నమస్తే, welcome to A1TV Telugu news. ఇక డీటెయిల్ చూస్తే, అత్యాచార ఘటనల నేపథ్యంలో నటి రేణు దేశాయ్ చేస్తున్న వ్యాఖ్యలు చర్చనీయాంశంగా మారాయి. ఎవడో ఒకడు అత్యాచారానికి పాల్పడ్డాడని అందరి మగవాళ్లను శిక్షించలేమని ఆమె వ్యాఖ్యానించారు. నేరం చేసిన వ్యక్తికే శిక్ష పడాలని, లింగం ఆధారంగా సమాజాన్ని తప్పుపట్టడం సరికాదని స్పష్టం చేశారు. భావోద్వేగాలకు లోనై సమాజంలో విభేదాలు సృష్టించే వ్యాఖ్యలు చేయడం ప్రమాదకరమని ఆమె అభిప్రాయపడ్డారు. మహిళల భద్రత అత్యంత ముఖ్యమని అంగీకరిస్తూనే న్యాయం అనేది చట్టబద్ధంగా, బాధ్యతతో జరగాలని చెప్పారు. ప్రతి ఘటనను సమతూకంతో చూడాలని, సామూహిక ద్వేషాన్ని ప్రోత్సహించకూడదన్నారు. ఆమె వ్యాఖ్యలు కొందరికి మద్దతు పొందగా మరికొందరి విమర్శలకు కూడా దారితీశాయి. అయితే ఈ అంశంపై లోతైన చర్చ అవసరమని పలువురు అభిప్రాయపడుతున్నారు.
మన పక్కన వాళ్ళు ఒక అబ్బాయిని రేప్ చేశారు, చిన్న పిల్లల్ని రేప్ చేశారు. అప్పుడు ఎందుకు మీ లా తీసుకోరు మీ చేతిలో? అప్పుడు ఎందుకు వెళ్ళి ఆ మన మగాల్ని మీరు చంపరు? చెప్పండి అందరు కలిసి. నాకు ఆన్సర్ కావాలి ఈరోజు. You are talking about human life, I'm not talking about dogs over here. నేను కుక్కల గురించి మాట్లాడట్లేదు, నేను కుక్కల గురించి రాలేదు, నేను మనుషుల గురించే వచ్చాను. నాకు కుక్క గురించే ఈ ప్రెస్ కాన్ఫరెన్స్, నాకు ఈ కుక్కలు ప్రాణుల గురించి జంతువుల గురించే లేదు. ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ నాకు మనుషుల గురించే ఉంది. ఒక్క కుక్క ఒక చిన్న బిడ్డని కరిచేసిన తర్వాత చిన్న బిడ్డ చచ్చిపోతే మీరు 100 మంది వచ్చి ఆ కుక్కల్ని కొట్టి కొట్టి చంపుతున్నారు. సో అదే ఒక రేపిస్ట్ ఒక చిన్న బిడ్డని దారుణంగా రేప్ చేసి ఆ చిన్న బిడ్డని చంపేస్తే అప్పుడు ఏమవుతుంది మీ మగతనం? అప్పుడు ఎందుకు ఆ రేపిస్ట్ మీరు చంపట్లేదు? అప్పుడు ఏమవుతుంది? అప్పుడు ఆ చిన్న బిడ్డ, ఆ రేప్ చేసిన చిన్న బిడ్డ ప్రాణం ప్రాణం కాదా? జస్ట్ కుక్క కరిచి.